నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరు ఎప్పుడైనా మీ చుట్టూ ఉన్న మొక్కల్ని గమనించారా? ఒక మొక్క మీరు పెంచకుండానే రోడ్ల పక్కన మన ఏమంటారు గుమ్మంలో రాళ్ల మధ్యన కూడా మొలుస్తూ ఉంటాయి. ఆ విత్తనం ఎంత ఉంటుందండి? చిన్న విత్తనం. అది బయటికి రావడానికి పడే తపన చూసారా? అది దానంతట అది వానొచ్చినప్పుడు పీల్చుకుని ఎండకి ఎండి అందులోంచి అంత ఆ విత్తనం ఆ భూమిని చీల్చుకొచ్చిందంటే మనం ఆశ్చర్యపోతాం. అంత గట్టి నేలలోంచి పైకి రాపాలన్న తపన దాన్ని ఎంత బాగా పైకి తీసుకొస్తుందో. కొన్ని పైకి వచ్చాక ఏమన్నా దాని జీవితం అబ్బా భలే పెరిగిందని మనం అందరం మెచ్చుకుంటామా? దాని మీద ఎవరు బండి స్టాండ్ వేస్తారో తెలియదు, ఏ పెట్టొచ్చి ముక్కుతో కొరికి దాన్ని తీసుకెళ్ళిపోతుందో తెలియదు. అయినా కూడా పైకి లేస్తుందండోయ్. అయినా కూడా దాని ప్రయత్నం అసలు వదలనే వదలదు. అలా ఆ చిన్న విత్తనంలోంచి పెద్ద మొక్క అయ్యాక, చెట్లు అయ్యాక అది మనకి చెప్పే సత్యం చాలా బాగుంటుంది. నేను నా ఉద్యోగరీత్యా నేనున్న చోట నుంచి రోజుకు ఒక 50 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వచ్చేది. అదంతా దారి నిండా చెట్లే, దారి నిండా మొక్కలే. నాకు ఒక్కొక్కసారి చాలా వింతగా అనిపించేది అనమాట. ముందు రోజే ఎండిపోతూ జీవం లేకుండా ఎందుకు వచ్చినవిరా అన్నట్టు కనిపించే ఆకులండి వానొచ్చేసరికి ఒక్కసారిగా జీవం నింపుకుని పచ్చటి రంగుతో ఎండపడి మెలమెలమెల మెరిసిపోతూ కనిపించేవి. ఏమిటి నిన్న చూసిన చెట్టైనా ఈవేళ ఇలా ఉందనిపించేది. అదే చెట్టు కొన్ని రోజులకి పెద్ద పెద్ద ఆకులన్నీ వదిలేసుకుని అసలు ఈ ఆకు రంగుతో సంబంధం లేని చిగురుతో నిండిపోయి ఉండేది. అంత పెద్ద చెట్టుకి అంత చిన్న చిగుళ్ళు, అదొక అందం. అది ఎంత హుందాగోగానో ఆ ఆకుల్ని వదిలేసేదండి. చిన్న చిగుళ్ళు మళ్ళీ పెద్దవాడు. నేను అలా చూస్తూ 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 అసలు ఏమీ మాట్లాడిన చెట్టు నుంచే నేను నేర్చుకున్నానేమో అనిపించేది. ఆ చెట్టును చూసినప్పుడల్లా ఆ క్షణంలో బతకడం అంటే అదేనేమో, ఆ క్షణం ఆస్వాదించడం అంటే అదేనేమో. ఆ వానను ఆస్వాదించటం, ఆ ఎండను ఆస్వాదించటం, ఆ రెండిటితోటే చక్కగా దాని ఆహారాన్ని అది తయారు చేసుకోవడం. అది ఎవరిని తిట్టదు. నువ్వు నాకు సహాయం చేయలేదందు, నువ్వెందుకు రాలేదందు, నువ్వెందుకు వచ్చావందు. దానికి వీలైనంత వరకు దాని చెట్టు మీద ఎవరైనా ఏ పెట్టైనా వచ్చి కూర్చున్నా ఏమి అందు, దాన్ని అక్కడ చిన్నగా గూడు పెట్టుకున్నా ఏమి అందు. అది ఎవరో ఏదో అంటారని లేదా ఎవరు నాకేదో చెయ్యలేదని దానంతటది కుంగిపోయి చచ్చిపోయి చెట్లను కూడా నేను చూడలేదు. మనం నీళ్ళు పోయలేదనో వాన రాలేదనో నేను ఇంక పెరగనన్న చెట్టును మీరు ఎక్కడైనా చూసారా? నేనైతే చూడలేదండి.
మనం మన చుట్టూ చాలా మంది చెట్లు, చాలా చెట్లు, అలాగే చాలా మంచి వ్యక్తిత్వాలు గల మనుషులు కూడా చూస్తూ ఉంటాం. అయినా వాటిని దాటుకుని హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాం. మీరు ప్రశాంతంగా బతకాలంటే ఒక్కోసారి అలాంటి వారిని, అలాంటి వాటిని కూడా చూడాలండి. వాటిని చూసి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఏమీ ఇవ్వకపోయినా మనకు అంత ఇస్తోంది కదా, అలాగే మనం కూడా ఇవ్వటంలో ఉన్న ఆనందం చెట్టు కన్నా మనకి ఇంకెవరు నేర్పగలరు? ఆలోచించి చూడండి ఎంత బాగుంటుందో. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు మీ పిల్లలకి ఇలా చెప్పి చూడండి. మనం ఎప్పుడైనా ఎవరికైనా మనం నాకేమిస్తావు, నాకేమిచ్చావు, నాకేమి ఇవ్వలేదు కదా, ఇలాంటి ఆలోచన పిల్లలకు వచ్చే ముందే అలాంటి ఆలోచనలు నేర్పండి. మనకు అందరూ ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి అంటే ఎవరో ఇస్తేనే మనకు ఆనందం వస్తుందా? మన కష్టంతో మనం సంపాదించుకోలేమా? ఎవరి ముందో దేహి అని ఎప్పుడు నాకు ఆ కష్టం వచ్చిందని ఆదుకోండి, నాకు ఈ కష్టం వచ్చింది ఆదుకోండి అని మన ముందు చాలా మంది ఉంటారండి కష్టాలు చెప్పేవాళ్ళు. పైగా ఆదుకోలేదని తిడుతూ ఉంటారు. ఎవరి కష్టమో మనకి ఎందుకు ఇస్తారు, అసలు ఎందుకు ఇవ్వాలి? మనం కష్టపడలేమా? మనం ఎంత లేదా మనం ఎంత కష్టపడతామో అందులోనే ఆనందంగా ఉండాలి కదా. పిల్లలకి మనం కష్టపడడం, కష్టం తర్వాత ఇవ్వడంలో ఉన్న సౌందర్యం అండ్ మనకు మనం బతకడంలో ఉన్న సౌందర్యం, ఇందులో ఉన్న ఆనందాన్ని మనమే నేర్పాలండి. మీరు కూడా చాలా మంది చాలా బెంగల్లోనూ బాధల్లోనూ ఉంటారు. వద్దండి, ఈ క్షణంలో ఉండండి, చాలా బాగుంటుంది. ఈ క్షణం పరమాత్మ దయ వల్ల నేను ఊపిరి పీలుస్తున్నాను, నేను ఏదో ఒక పని చేయగలుగుతున్నాను, నేను పని చేసుకుని నా పెళ్ళాం బిడ్డల్ని పోషించుకోగలుగుతున్నాను అన్న.